ఓవైపు అత్యాధునిక ఆయుధాలతో ఏ దేశాన్నైనా ఢీకొట్టగల ఇజ్రాయెల్, మరోవైపు అగ్రరాజ్యం అమెరికా. ఈ రెండింటి దాడులతో ఇరాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. వరుస దాడులతో ఏం చేయాలో పాలుపోక సతమతమవుతోంది. ధీటుగా బదులిస్తాం అనే ప్రకటనలు తప్ప ఇజ్రాయెల్, అమెరికాను ఢీకొట్టడం ఇరాన్కు అసాధ్యమే. ఈ కష్ట సమయంలో ఇరాన్ పాలు పోసి పెంచిన హమాస్, హెజ్బుల్లా, హూతీ వంటి ముసుగు సంస్థల జాడ లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇరాన్ అండతో బలంగా ఎదిగిన ఆ ఉగ్ర సంస్థలు ఆపద సమయంలో ఇరాన్కు అండగా లేవు. గాజాపై ఇజ్రాయెల్ దాడుల సమయంలో విరుచుకుపడిన ఆ ముసుగు సంస్థలో ఇరాన్ మనుగడకే ముప్పు వాటిల్లినప్పుడు దాడుల్లో పాల్గొనడం లేదు. వీటన్నింటినీ పరిశీలిస్తే ఇరాన్ ఒంటరైందా అనే సందేహం కలగక మానదు. ఇంతకీ ఇరాన్కు ఎందుకు ఈ పరిస్థితి?
ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రారంభించిన ఆపరేషన్ రైజింగ్ లయన్తో పశ్చిమాసియా రణరంగంలా మారింది. ఇజ్రాయెల్, ఇరాన్ పరస్పరం బాంబుల మోత మోగిస్తున్నాయి. ఫలితంగా ఇప్పటికే ఇరు దేశాల్లోని కీలక ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. మరోవైపు అనూహ్యంగా అమెరికా చేసిన దాడులతో ఇరాన్ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. వేరే దారులేవీ లేక కీలకమైన హర్మోజ్ జలసంధి మూసివేతకు సిద్ధమైంది. అయితే పశ్చిమాసియాలో బలమైన శక్తిగా ఎదిగిన ఇరాన్కు సాయం అందడం లేదా, ఒంటరిగానే పోరాడుతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాస్తవానికి ఇరాన్ అనధికారిక సైన్యాన్ని పెద్ద ఎత్తున సమకూర్చుకుంది. పాలస్తీనాలో హమాస్, లెబనాన్లో హెజ్బొల్లా, యెమన్లో హూతీలు, ఇరాక్లో కొన్ని ముసుగు సంస్థల్ని ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా పరోక్షంగా వాటి అభివృద్ధికి దోహదపడింది. అయితే ఇప్పుడు వాటి జాడ మాత్రం కనిపించడం లేదు. ఏళ్లుగా అనధికారిక సైన్యాన్ని సిద్ధం చేసుకున్న ఇరాన్ వాటి అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించేది. ఏదైనా సంక్లిష్ట సమయంలో నేరుగా యుద్ధంలోకి దిగకుండా శత్రు దేశాలపై ఉగ్ర సంస్థలను ఉసిగొలిపేది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైంది. ఆ ఉగ్ర సంస్థకు సాయం చేసేందుకు హెజ్బొల్లా ముందుకు రావడంతో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం బీరూట్ వరకు ఎగబాకింది. అయితే ఇజ్రాయెల్ ప్రతాపానికి హమాస్, హెజ్బొల్లాలోని అగ్రనాయకత్వాలు అంతమై వాటి కేడర్కు దిశానిర్దేశం కరువైంది. ఈ క్రమంలోనే ఆయా వర్గాల్లో అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయి. దీంతో ఇరాన్కు సాయం చేయడానికి ఆ ఉగ్ర సంస్థలు ఆమడ దూరంలోనే ఉండిపోయాయి. ఫలితంగా ఇరాన్ ఒంటరి పోరాటం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఇరాన్ పెంచి పోషించిన ఉగ్ర సంస్థ హెజ్బొల్లా లెబనాన్లో అత్యంత శక్తిమంతమైన షియా పారామిలిటరీ గ్రూప్. ఇరాన్కు నమ్మిన బంటు. గతంలో ఇజ్రాయెల్ హమాస్పై దాడికి దిగిన సమయంలో పెద్దన్న ఇరాన్ ఆదేశాలతో లెబనాన్ సరిహద్దులోని ఇజ్రాయెల్ ప్రాంతాలపై క్షిపణి దాడులు చేసింది. అలాంటిది ఇరాన్కే ఆపద ముంచుకొస్తున్న సమయంలో మాత్రం స్తబ్దుగా వ్యవహరిస్తోంది. అయితే ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటికే హెజ్బొల్లా తీవ్రంగా నష్టపోయినట్లు తెలుస్తోంది. అగ్రనేత హసన్ నస్రల్లాను ఇజ్రాయెల్ సైన్యం మట్టుబెట్టింది. ఆ తర్వాత దాని పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. నాయకత్వ లేమితో పాటు శక్తి సామర్థ్యాలపై నమ్మకం సన్నగిల్లినట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అంతేకాక ప్రస్తుత అగ్రనేత నయీం ఖాసిం ఇరాన్కు అనుకూలంగా వ్యవహరించడం లేదన్న వాదనలు ఉన్నాయి. ఈ తరుణంలో మరోసారి యుద్ధరంగంలోకి దిగేందుకు హెజ్బొల్లా వెనకడుగు వేస్తోంది. పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్ గాజాలో స్వయం ప్రకటిత రారాజుగా వర్ధిల్లింది. అయితే రెండేళ్ల క్రితం ఇజ్రాయెల్తో ప్రారంభమైన యుద్ధం తర్వాత హమాస్ పరిస్థితి సంక్లిష్టంగా మారింది. అగ్రనేతలు హనియే, సిన్వర్లను ఇజ్రాయెల్ సైన్యం ఐడీఎఫ్ మట్టుబెట్టింది. అంతేకాక టెల్ అవీవ్ బాంబు దాడులతో గాజా ప్రాంతం శిథిలమైంది. సంక్షోభ పరిస్థితుల్లో హమాస్ను ముందుండి నడిపించాల్సిన నేత ఖలీద్ ఖతార్కు పారిపోయాడు. దీంతో నాయకత్వలేమితో హమాస్ ఇబ్బందులు పడుతోంది. ఈ క్రమంలో ఇరాన్కు మద్దతిచ్చేందుకు ఆ గ్రూపు క్షేత్రస్థాయి నాయకులు ఎంతవరకు సిద్ధంగా ఉన్నారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇరాన్కు మద్దతుగా ఇరాక్లో ఉన్నవారు షియా మిలీషియాలు. వీరు ఇరాక్లోని అమెరికా దళాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ఇరాన్ ప్రయోజనాలను కాపాడేవారు. కానీ ప్రస్తుతం అమెరికా నేరుగా ఇరాన్పైనే దాడులు చేయడంతో ఇరాక్లోని షియా మిలీషియాలు కూడా వెనక్కి తగ్గుతున్నారు. జనవరిలో జరిగిన ఇరాన్ ఇజ్రాయెల్ దాడులను ఈ గ్రూపు వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించింది. కానీ ఇరాన్కు అండగా ఉంటున్నట్లు మాత్రం చెప్పలేదు. మరోవైపు ఇరాన్ అమెరికాతో మంచి సంబంధాలు ఉన్న ఇరాక్ ప్రధాని మహమ్మద్ అల్ సుడానీ కూడా మిలీషియా కమాండర్లను ఘర్షణలకు దూరంగా ఉండాలని సూచించారు. దీంతో వారు కూడా ఇరాన్కు మద్దతుగా నిలిచే పరిస్థితులు కనిపించడం లేదు. ఇరాన్ పెంచి పోషించిన ముసుగు సంస్థల్లో ప్రస్తుతం ఆ దేశానికి కాస్తో కూస్తో మద్దతుగా నిలుస్తున్నవారు హూతీలే. ఇజ్రాయెల్పై క్షిపణులు ప్రయోగించారు. అమెరికా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పటికీ వారు కూడా ఆత్మరక్షణలో పడ్డారు. మార్చి, ఏప్రిల్ నెలల్లో హూతీలకు చెందిన పలు క్షిపణులను అమెరికా నేలకూల్చింది. దీంతో వారికి కూడా భయం పట్టుకుంది. ఇరాన్కు మద్దతిస్తున్నట్టు చెబుతున్నారే తప్ప పూర్తి స్థాయిలో ముందుకు రావడం లేదని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు చెబుతున్నారు.
ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్లు ఏకపక్షంగా పోరు సాగిస్తున్న తరుణంలో చైనా, రష్యా పేర్లు తెరమీదకు వస్తున్నాయి. సైనిక పరంగా బలమైన ఈ రెండు దేశాలు ఇరాన్కు సాయం అందించవచ్చనే వాదనలు వినిపించాయి. అయితే రష్యా మాత్రం ఇరాన్కు సాయం చేయడం లేదని తేల్చి చెప్పింది. దాదాపు ఇరవై లక్షల మంది రష్యన్లు ఇజ్రాయెల్లో నివసిస్తున్నట్లు, దాంతో ఆ ప్రాంతాన్ని రష్యన్ మాట్లాడే దేశంగానే పరిగణిస్తున్నట్లు వ్లాదిమిర్ పుతిన్ పేర్కొన్నారు. అందుకే ఈ ఉద్రిక్తతల్లో తటస్థంగా వ్యవహరిస్తున్నట్లు పుతిన్ వెల్లడించారు. మరోవైపు చైనా మాత్రం ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేయకుండా అగ్నిలో ఆజ్యం పోసినట్లు అమెరికా వ్యవహరిస్తోందని ఆరోపించింది. అంతేకాక ఇజ్రాయెల్ శత్రువులను తగ్గించుకుంటే మంచిదని అధ్యక్షుడు జిన్పింగ్ హితవు పలికారు.
ఇజ్రాయలీస్ని అంటే యూదుల్ని సంహరించడానికి ఈ ఏవైతే ఉన్నాయో కొన్ని ఉగ్రవాద అతివాద ఇస్లామిక్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇరాన్ ఇజ్రాయెల్ని పూర్తిగా సమూలంగా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాయన్నమాట. మీరు కానీ చూస్తే మొదటి ప్రపంచ యుద్ధంలో కానీ రెండో ప్రపంచ యుద్ధంలో కానీ ఇరాన్ను న్యూట్రల్గా ఉన్నాను అంటూ ప్రకటించి తర్వాత హోలోకాస్ట్ చేసినటువంటి హిట్లర్తో చేరినాయి అనమాట. అందుకని దానికి ప్రతీకారంగా అప్పటి అగ్రరాజ్యాలైనటువంటి యునైటెడ్ కింగ్డమ్ మరియు సోవియట్ యూనియన్ ఈ రెండు కలిసి ఇరాన్ మీద దాడి చేసి ఇరాన్ ఆక్యుపై చేసుకున్నాయి. చాలా కాలం వరకు మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఇరాన్ కూడా రష్యా తర్వాత ఇంగ్లాండ్ పాలనలో ఉంది. అలాగే సెకండ్ వరల్డ్ వార్ టైం కూడా అదే పరిస్థితి కొనసాగింది. వాళ్ళు కూడా ఈ విధంగానే ఇరాన్లో ఉన్నటువంటి రాజుల్ని అక్కడ అటువంటి ప్రిన్సెస్ని తొలగించి వాళ్ళకి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి నేతల్ని ఎన్నుకోబడి చేశారు వాళ్ళు.
సంక్లిష్ట సమయాల్లో అండగా ఉంటారని భావించి ఇన్నాళ్లూ పెంచి పోషించిన మిలిటెంట్ గ్రూపులు దూరంగా ఉండటంతో ఇరాన్ ఒంటరైంది. దీనికి ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్నే కారణంగా చూడొచ్చు. ఎందుకంటే దాదాపు రెండేళ్లుగా జరుగుతున్న యుద్ధంలో హమాస్, హెజ్బుల్లా, హోతీలు నష్టాన్ని చవిచూశాయి. ఇప్పుడు ఆ ఉగ్ర సంస్థలు కూడా సంక్లిష్ట పరిస్థితులనే ఎదుర్కొంటూ ఉండడంతో ఇరాన్కు శాపంగా మారినట్లు కనిపిస్తుంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మున్ముందు ఇరాన్ ఎలా స్పందిస్తుందనేది మాత్రం అర్థంకాని అంశంగానే మారింది.